యేసయ్య తన 12 మంది శిష్యులతో సీదోను అనే ఒక ప్రాంతం నుండి వెళ్తుంటున్నప్పుడు గలిలయ సముద్రం దగ్గర అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామస్తులు, యేసు ప్రభు గురించి తెలుసుకున్నటువంటి గ్రామస్తులు ఆ యొక్క గ్రామంలో ఉంటున్నటువంటి నత్తివాణ్ణి, చెవిటివాణ్ణి, నత్తి చెవిటి రెండు కలిగి ఉన్నటువంటి ఆ వ్యక్తిని మరి యేసు ప్రభు దగ్గరికి తీసుకుపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అతడు యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళి అతనికి అప్పచెప్పినప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు చెవులో చేయి పెట్టి ఇలా ఇలా అని నాలికని మీద చేయి పెట్టి ఇలా ముట్టిన వెంటనే ఆయన మాట్లాడడం జరిగింది, చెవులు వినబడడం జరిగింది. అక్కడ ఉన్నవారు ఆశ్చర్యపోయారు. యేసు ప్రభు చేసినటువంటి గొప్ప అద్భుతం చూసి ఆశ్చర్యపోయారు. ఈరోజు కూడా యేసుక్రీస్తు ప్రభు అనేకులను, రోగులను బాగు చేస్తున్నారు. ఎలాంటి చెవిటి అయినా సరే, నత్తివాడైనా సరే యేసు ప్రభు దగ్గరికి వచ్చిందనంటే దేవుడు తప్పనిసరిగా ఆయనను ముట్టి బాగు చేస్తాడని నమ్మి విశ్వసిస్తే వారికి కూడా స్వస్థత జరుగుతుంది.